Hello friends, welcome to ELIP Property. Friends, మనం ఈరోజు కొండాపూర్ లొకేషన్లో GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక బ్రాండ్ న్యూ అపార్ట్మెంట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో 3 BHK brand new flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ ఒకే వీడియోలో మీకు east facing and west facing సంబంధించిన 3 BHK flats floor plan అనేది మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు 600 స్క్వేర్ యార్డ్స్లో GHMC approval తోటి మనకి G+5 floors construction అండి. అపార్ట్మెంట్ వచ్చేసి ఫ్లోర్ వైజ్గా చూసుకుంటే మనకి ఈచ్ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ 2 ఫ్లాట్స్ వచ్చేసి ఒకటి ఈస్ట్ ఫేసింగ్లో అండ్ ఇంకొకటి వెస్ట్ ఫేసింగ్ తోటి కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్లాట్ యొక్క సైజ్ వచ్చేసి మనకు 1590 స్క్వేర్ ఫీట్ అండి, 1590 స్క్వేర్ ఫీటు. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న 1590 square feet 3 BHK flat మీకు స్టార్టింగ్లో కవర్ చేస్తున్నాను. ఫ్లాట్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉందండి. కామన్ కారిడార్ స్పేస్ కూడా మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ 600 స్క్వేర్ యార్డ్స్ అపార్ట్మెంట్ యొక్క ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. ఇందులో మనకు ఫ్లాట్స్ వచ్చేసి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేసి మనకు టోటల్ అపార్ట్మెంట్లో మనకు 10 ఫ్లాట్స్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రజెంట్ మనకు 5 యూనిట్స్ సేల్ అయ్యాయి. 5 యూనిట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ UDS కింద మనకి ఈచ్ ఫ్లాట్కి వచ్చేసి 60 స్క్వేర్ యార్డ్స్, 60 గజాలు వస్తుంది. అండ్ ఈ 3 BHK ఫ్లాట్లో మనకు 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. కార్ పార్కింగ్ స్పేస్ అనేది మన గ్రౌండ్ లెవెల్లో మనకు అవైలబుల్ ఉంది. మనకు అమ్యూనిటీస్ కింద elevator facility, CCTV surveillance, power backup system లాంటి అమ్యూనిటీస్ అన్నీ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. GHMC RERA approval ఉండడం వల్ల మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఫ్లాట్లో మనకు మాస్టర్ బెడ్రూము మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. నెక్స్ట్ మనకి ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఫ్లాట్ కూడా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మనకి ఎగ్జాక్ట్గా కొండాపూర్ లొకేషన్లో ఉన్న మదీనాగూడ దగ్గర మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. చూడండి, మనకి corridor space, elevator and stairs అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. కారిడార్ స్పేస్ వచ్చేసి మనకు చాలా స్పేషియస్గా ఇచ్చారు. అండ్ ఈస్ట్ ఫేసింగ్ సంబంధించి మెయిన్ ఎంట్రన్స్ డోరు మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మనకి ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన 3 BHK ఫ్లాట్లోకి ఎంటర్ అయ్యామండి. వెంటిలేషన్ లైట్ పరంగా మనకు 100% ఏరియా అనేది న్యాచురల్ వెంటిలేషన్ లైట్ కవర్ అవుతుందండి. దీని సరౌండింగ్ లొకాలిటీ కూడా మనకు స్టాండర్డ్ అపార్ట్మెంట్స్ లొకేట్ అయ్యాయి. And kitchen area, కిచెన్కి అటాచ్డ్గా మనకి యూటిలిటీ స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మనకు ఆల్మోస్ట్ 98% కన్స్ట్రక్షన్ వర్క్ అయితే కంప్లీట్ అయిందండి. మనకు అమ్యూనిటీస్కి సంబంధించి మన గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ ఏరియా దగ్గర గార్డెన్ ఏరియా డెవలప్మెంట్ వర్క్ అనేది రన్ అవుతుంది. అండ్ వాచ్మెన్ స్టే చేయడానికి మనకు రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఫస్ట్ బెడ్రూము, దీనికి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. అండ్ ఇది second bedroom, 2 sides window placing ఇచ్చారు. ఈ బెడ్రూమ్కి సంబంధించి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అయినా వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అయినా 1590 స్క్వేర్ ఫీటే అండి. 1590 స్క్వేర్ ఫీటు. ప్రతి ఫ్లాట్కి మనకు 60 గజాలు ల్యాండ్ షేర్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉందండి, GHMC approval ఉండడం వల్ల. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయింది. ఇది master bedroom, 2 sides window placing ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు ఫ్లోర్ వైజ్గా ఉన్న రెండు ఫ్లాట్లు మీకు క్లియర్గా ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ సంబంధించినది ఫ్లోర్ ప్లాన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ మీకు గ్రౌండ్ లెవెల్లో ఉన్న పార్కింగ్ ఏరియా కూడా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఏమైనా వీడియో ఎక్స్ప్లెనేషన్లో డీటెయిల్స్ మిస్ అయినా ప్రైస్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఫోన్ నెంబర్ కూడా అవైలబుల్ ఉంటుందండి. Okay, in case mobile number not రీచబుల్గా ఉన్నా కూడా మీరు వాట్సాప్ ద్వారా కనెక్ట్ అవ్వచ్చు. చూడండి, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఈ 2 ఫ్లాట్స్ కవర్ చేసాము. ఇప్పుడు మీకు గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో పార్కింగ్ స్పేస్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది పార్కింగ్ ఏరియా అండి. సో మనకు డెడికేటెడ్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రతి ఫ్లాట్కి ప్రొవైడ్ చేశారు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.